4 టీ-20ల సిరీస్లో దక్షిణాఫ్రికాపై 2-1 ఆధిక్యంలోకి భారత్ దూసుకెళ్లింది. సెంచూరియన్ వేదికగా జరిగిన మూడో టీ-20లో 11 పరుగుల తేడాతో సఫారీ జట్టును టీమిండియా ఓడించింది. తెలుగు కుర్రాడు తిలక్ వర్మ సెంచరీతో కదం తొక్కాడు. అభిషేక్ శర్మ హాఫ్ సెంచరీ సాధించాడు. సాధారణంగా వన్డౌన్లో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ వస్తాడు. కానీ ఈ మ్యాచ్లో మాత్రం tilak varma ముందుకొచ్చి శతకం సాధించాడు. ఈ క్రమంలో తిలక్పై సూర్య ప్రశంసల వర్షం కురిపించాడు. చివరి వరకూ ఉత్కంఠ రేపిన ఈ మ్యాచ్లో విజయం సాధించడం ఆనందంగా ఉంది. ఓడినా, గెలిచినా మా బ్రాండ్ క్రికెట్ ఆడేందుకే ప్రయత్నిస్తామని ఇప్పటికే చాలాసార్లు చెప్పా. మా కుర్రాళ్లు కూడా నెట్స్లో తీవ్రంగా శ్రమించారు. దూకుడు, మ్యాచ్లో విజయం సాధించాలనే ఉద్దేశం ఉంటేనే ఇలాంటి ఫలితం వస్తుంది. బ్యాటర్లు, బౌలర్లు బాగా రాణించారు. మైదానంలోనూ ఆరేడు నిమిషాలు ముందే ఉన్నాం. అద్భుత సెంచరీ సాధించిన తిలక్ వర్మను ఎంత పొగిడినా తక్కువే. రెండో టీ-20 జరిగిన తర్వాత గెబెరాలో తిలక్ నా రూముకు వచ్చాడు. మూడో మ్యాచ్లో వన్డౌన్లో బరిలోకి దిగుతానని చెప్పాడు. తప్పకుండా రాణిస్తాననే నమ్మకం ఉందని బలంగా అన్నాడు. అప్పుడు నన్ను అడిగి మరీ ఛాన్స్ తీసుకున్న తిలక్ ఇప్పుడు సెంచరీతో సత్తా చాటాడు. అతడితో పాటు కుటుంబ సభ్యులూ ఆనందపడి ఉంటారు అని సూర్య తెలిపాడు.